హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం. మీరందరూ ఎప్పుడు సంతోషంగా ఉండాలని నేను ఎప్పుడు కోరుకుంటూనే ఉంటానండి. ఇంకా welcome to our channel ప్రతిరోజు వ్లాగ్స్. ఇవాళ మా ప్రతిరోజు వ్లాగ్స్లో ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, ఉదయాన్నే నేను బీరకాయ పప్పు చేద్దాం అనుకుంటున్నాను. దానికి కావాల్సినవన్నీ నేను రెడీ చేసి పెట్టాను అనమాట. మా బుడ్డోడు బాగా వేడి చేసిందనేసి టాయిలెట్ కొంచెం పచ్చగా వచ్చినండి, రాత్రి భయపెట్టేశాడండి. దాంతో మేము అదిరిపోయాము. అదిరిపోయి తెల్లారిపాటికి ఇంకా మజ్జిగ, సగ్గుబియ్యం ఒంటికి చలవ చేయడానికి మా వాడికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అనమాట. చాలా భయం అనిపించింది. ఇంకా వాడి కోసం అనేసి నేను సగ్గుబియ్యం బెల్లం కలిపి ఒంటికి చలవ చేసి దాన్ని బట్టి ఒంటికి చలవ చేసే సగ్గుబియ్యం చేస్తున్నాను, బెల్లం సగ్గుబియ్యం. దాంట్లో పాలు ఏమైనండి, అచ్చంగా సగ్గుబియ్యం ఇంకా బెల్లం మాత్రమే చేస్తానన్నమాట. పప్పు ఉడికిపోయింది చూడండి. బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. మా అబ్బాయి కోసం మజ్జిగ ఇంకా సగ్గుబియ్యం ఇంకా అన్నము పప్పు చేస్తున్నాను అనమాట. ఇవాళకి వంట అదేను, మనకి మన బ్లాగ్ కూడా అదే. ఇంకా ఈ వేసవిలో ఒకసారి మాకు మా నలుగురికి అమ్మవారి పోసిందండి, ఒక 10 సంవత్సరాల క్రితం. ఫస్ట్ మా అమ్మాయికి పోసింది, తర్వాత మా ముగ్గురికి, మొత్తం నలుగురి ఇంట్లో మా వారికి తప్ప నలుగురికి అమ్మవారి పోసింది. ఇంట్లో పరిస్థితి అప్పుడు ఎలా ఉందంటే చాలా ఇంకొక పని చేసుకోవడానికి లేదు. పిల్లలందరూ అప్పుడు ఇంకా చిన్న చిన్న పిల్లలు అనమాట మా పిల్లలు. ఎంత ఇబ్బంది పడ్డామంటే చాలా బాధ అనిపించింది అప్పుడు. మనకి పెద్దవాళ్ళు ఎవరు కూడా మనకి దగ్గరలో లేరు, అందరూ ఊర్లో ఉన్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు పట్టించుకోరు. సో అందుకని నేను నా భర్త చూసుకున్నాం అనమాట. అప్పటి నుంచి పిల్లల్ని చాలా కేర్ తీసుకొని వేడి చేయకుండా వేసవి వస్తే అదేనండి, ప్రతిరోజు నేను మజ్జిగ చేస్తాను. దీన్ని నిండా చేస్తున్నాను చూడండి, జార నిండా చేస్తున్నాను మజ్జిగ. ప్రతి ఒక్కరికి గ్లాస్ కాదండి, లోటా నిండా ఇస్తానన్నమాట పిల్లలకి. ఉదయం కానీ సాయంత్రం కానీ. పడుకునేటప్పుడు ఎక్కువ ఇస్తానండి, అన్నం తినేసిన తర్వాత ఇంకా పడుకుంటారు కదా, అప్పుడు అందరికీ తలా ఒక లోటా చేస్తానన్నమాట. ఇట్లాగా మిక్సీ జ్యూస్ జార్లో వేసేసి పెరుగు, దీనిలో ఉప్పు ఇంకా పంచదార కొంచెం నిమ్మకాయ పిండేసి తలా ఒక లోటా ఇచ్చేస్తానన్నమాట. ఈ వేసవిలో కొంచెం లైట్గా కుండలో నీళ్ళు పోసుకుంటే చల్లగా ఉంటుంది, తాగితే చాలా కడుపు చల్లగా ఉంటుంది అనమాట. చూడండి, నిమ్మకాయ కూడా పిండుతున్నాను. అలాగే మా జ్యూస్ స్టాల్ దగ్గరికి అప్పుడప్పుడు పిల్లలకి కామెర్లు అయినాయి అనేసి కాల్పించుకొచ్చామనేసి చేతికి కాలుస్తారు కదా కామెర్లు అయితే, అలా చాలామంది వస్తారు. నేను వాళ్ళకి చెప్తా ఉంటాను అనమాట. 10 years back మా స్వాతికి, మా అమ్మాయికి కూడా ఇలానే మేము చాలా ఇబ్బంది అయిపోయి అప్పుడు కూడా కామెర్లు అయ్యి అప్పుడు చేతికి కాల్పించుకొచ్చాం అనమాట. నాటు వైద్యం ఎంతవరకు ఎవరికి ఎంతవరకు తెలుసు నాకు తెలియదు, కానీ మనము హాస్పిటల్కి తీసుకెళ్లకుండా అక్కడికి తీసుకెళ్ళి కాల్పించుకొచ్చానమాట. అప్పుడు ఇప్పుడు వాళ్ళు ఉన్నారో లేదో తెలియదులేండి. అప్పుడు మాకు దేవుడి దయ వల్ల అట్లాగా మాకు మా అమ్మాయికి శుభ్రంగా తగ్గిపోయింది. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే, పిల్లలు ఉన్న ఇంట్లో పిల్లలనే కాదు పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే ఈ వేసవిలో ఏం తిన్నా ఏం లేకపోయినా పిల్లలకి మాత్రం మనకి అందరికీ కూడా మజ్జిగ చలవ చేసేది నిమ్మకాయ మజ్జిగ, ఇంకా లైట్గా సుకుంద, నిమ్మకాయ నీళ్ళు, ఇంకా ఇలాంటివి ఏవైతే చలవ చేసే వస్తువులు ఉన్నాయో అవన్నీ తీసుకుంటే ఇబ్బంది అవ్వకుండా ఉంటుందండి. మెయిన్ ఈ వేసవిలో చాలామంది జ్యూస్ కోసం వచ్చి వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు, హాస్పిటల్కి వెళ్తున్నాం అనేసి అదనేసి ఇదనేసి. చాలా బాధ అనిపించింది నాకు తెలిసింది. వాళ్ళు మీరు ఇట్లా చేయండి అని నేను చెప్తూ ఉంటాను అనమాట. ఏదో మనకున్న ఎక్స్పీరియన్స్ని బట్టి కొద్దిగా గొప్ప నేను అలా చెప్తాను. చూడండి, వాళ్ళైతే పిల్లలకి బెల్లం వేసి సగ్గుబియ్యం చేస్తున్నాను. ఇదంతా వేడి కోసమే వేడి చేసింది. మా అబ్బాయికి బాగా వాడు టాయిలెట్ పచ్చగా వస్తుంది అని చెప్పాడు అనమాట. వాడి కోసం స్పెషల్గా చేస్తున్నాను. వాడి కొంచెం ఎక్కువే ఇస్తానమాట. దేవుడి దయవల్ల రాత్రి అసలు 2 లోటాలు ఇచ్చాను పిల్లాడికి. తెల్లారిపాటికి కొంచెం టాయిలెట్ కలర్ కొంచెం మామూలుగా నార్మల్గా వచ్చింది. అప్పుడు కొంచెం ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇంకా అదే కంటిన్యూ చేసి 2 రోజులు వరుసనే ఫుల్గా మజ్జిగ, కొబ్బరి నీళ్ళు, చలువ చేసే వస్తువులు బాగా పెట్టేస్తే వాడు కొంచెం నార్మల్ అయిపోతాడు. పిల్లలు సంతోషంగా ఉంటేనే మనం, వాళ్ళ ఆరోగ్యంగా ఉంటేనే మనకి హ్యాపీగా ఉంటుందండి. పిల్లలకి ఏ చిన్న జ్వరం వచ్చినా అసలు కాళ్ళు చేతులు ఆడనమాట. మనం ఫ్రీగా పని చేసుకోలేము, ఎంతో బాధగా ఉంటుంది. బ్రతికేదే మన పిల్లల కోసం, మనం ఏది చేసినా వాళ్ళ కోసమే అనమాట. అందుకని నేను మీ పిల్లల గురించి కూడా నేను చెప్తున్నాను, అందరూ చాలా పిల్లలకి చక్కగా చలువ చేసేది ఇవ్వండి శుభ్రంగా. వాళ్ళకి ఏం పెట్టినా పెట్టకపోయినా ఈ వేసవిలో మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి పిల్లల్ని ఎండలో తిప్పకుండా. ఇంకా మన వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది. చూడండి, పప్పు బీరకాయ వండాను. బీరకాయ చాలా అరుదుగా వండుతాను అనమాట. ఇంకా టమాటాలు బీరకాయలు రెండు కలిపి పప్పు చేశానండి. చాలా బాగుంది టేస్ట్. నేను తర్వాత చూసాను కదా, బాగుంటుంది, చాలా బాగుంటుంది పప్పు. ఇంకా వాళ్ళకి పెట్టేసి నేను మా వారికి నాకు క్యారేజ్ పెట్టేసి తీసుకెళ్ళాను అనమాట. ఇంకా మన వీడియో ఏమైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో నా ప్రయత్నం చిన్న చిన్నగా చేస్తూ ఉన్నాను. ఒక కొంచెం బయటికి వెళ్ళి అట్లా చేయడానికి మనకి అంత చూద్దాం, చేయగలిగినంతవరకు చేద్దాం. ఖచ్చితంగా డిఫరెంట్గా చేయడానికి ట్రై చేస్తాను. కానీ మీ సపోర్ట్ మాత్రం ఖచ్చితంగా మాకు కావాలండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏదో ప్రయత్నిస్తున్నాను, ఆ ప్రయత్నాన్ని మీరు సఫలం చేయాలని కోరుకుంటున్నాను. పూర్తిగా చేసిన పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. తాలింపు మాత్రం అదిరిపోయింది కదా, చాలా బాగుంది. పప్పు ఎలా ఉన్న తాలింపు వేస్తే పప్పు చాలా బాగుంది, తాలింపు వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట. మిరగాయలు ఎక్కువ వేస్తాను మేము పప్పులో నంచుకోవడానికి. పప్పు, మిరపకాయలు, ఇంకా మామిడికాయ పచ్చడి అద్భుతంగా ఉంటుంది కదా. ఇంకా మన బ్లాగ్ కూడా అయిపోతుందండి. పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you so much. బెల్లం సగ్గుబియ్యం కూడా రెడీ అయిపోతూ ఉన్నాయి. శుభ్రంగా మేము తాగేసి పిల్లలకి ఇచ్చేస్తాను అనమాట. మీరు కూడా వేసవిలో చలవై తాగండి. Bye friends, thank you.